సింహరాశి యొక్క సెప్టెంబర్ మాసం రెండో పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయండి?
అద్భుతం. అంటే ఈ యొక్క పక్షంలో కూడా సింహరాశి వారికి మంచి విజయాలు పొందుకునే అవకాశం, చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. అంటే ప్రతి పనిలో కూడా వీరికి ఒక ప్రత్యేకత, మంచి వాగ్ధాటి, వ్యాపారపరంగా నిష్ణాతులై ఉండడం, అంటే కొత్త వ్యక్తులైనా సరే మంచి మంచి వ్యక్తుల్ని ఏరికోరి వాళ్ళు పార్ట్నర్షిప్గా పెట్టుకునే అవకాశం లాంటి వీరికి చాలా బలంగా కనపడుతున్నాయి. ఒక రకంగా అదృష్టవంతులు. దాదాపు వీరికి తీవ్రమైన అనారోగ్యం వస్తుంది, కానీ గంటలో తగ్గిపోయేటువంటి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. అంటే ఒకవేళ వస్తే అదే అంటున్నాను, అంటే అంతటి ఆశ్చర్యమైనటువంటి విషయం.
అంటే గంటలో ఎలా తగ్గుతుందండి?
ఒక రకంగా చెప్పాలంటే హార్ట్ సంథింగ్ ప్రాబ్లం వచ్చి అరగంటలో వీళ్ళు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. అంటే ఎవరైనా సరే దానికి సిఆర్పి చేసినా లేకపోతే ఇంకోటి చేసినా శస్త్రచికిత్స అవసరం లేకుండా ఆరోగ్యవంతులు. చూస్తే ఎవరైనా చూస్తే ఏంటి నీకు ఇంత సీరియస్ అయిందా అనిపిస్తుంది. అంటే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడేటువంటి అదృష్టవంతులు. అంటే ఉంటుందని కాదు, అలాంటి ప్రాణాపాయ పరిస్థితి నుంచి కూడా మీరు బయటపడి సంపూర్ణమైనటువంటి ఆయుష్మంతులు అయ్యేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. మంచి ఆరోగ్యవంతులు, ధైర్యవంతులు, స్థితిమంతులు. అలాగే ఏదైనా సరే వ్యాపారం చేయగలిగే సమర్థత ఉంటుంది. కొత్త వ్యాపారం చేయగలుగుతారు, ఉన్న వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటారు. భాగస్వామి వ్యాపారంతో అనుకూలత ఉంటుంది. వైవాహిక జీవనంలో అదృష్ట యోగం, ప్రేయసి ప్రియులు బ్రహ్మాండమైనటువంటి ఆనంద యోగాన్ని పొందుకోవడం, అంటే పెద్దల అంగీకారంతో ఒకటేటువంటి శుభ సమయంగా చెప్పవచ్చు. కళాకారులకు, క్రీడాకారులకు అభివృద్ధి బాగా ఉంటుంది. మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, అవార్డు రివార్డులు అందుకోవడం, ఊహించని విజయాలు, అంటే ఓటమి పాలైనటువంటి దిశ నుంచి వీరు గెలుపు పొందుకునే అవకాశం.
ఎలాంటి విజయాలు ముఖ్యంగా గురుగారు?
సపోజ్ మనకి ఏదైనా సరే ఇప్పుడు అంటే పోటీలలో, పోటీతత్వంలో అయినా సరే ఓడిపోతారు వీళ్ళు అనుకునే వ్యక్తి చెస్లో కానీ ఇంకేదైనా స్కూల్ కాంపిటీషన్లో కూడా ఇంకా వీళ్ళ పని అయిపోయింది ఓడిపోతారు వీడు అన్నటువంటి విషయంలో నెంబర్ 1 స్థానాన్ని పొందుకునే అవకాశం. అంటే ఆటల పోటీల్లో కానీ క్రీడాకారులకి, కళాకారులకు కూడా మంచి అనుకూలవంతమైన శుభయోగం. విదేశాల్లో పేరు ప్రతిష్టలు, స్వదేశంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు వచ్చేసి మంచి కళా అంటే కళా ప్రదర్శన, క్రీడా ప్రదర్శన చాలా బలంగా ఉంటుంది. అలాగే సినిమా రంగంలో మంచి లాభాలు, దర్శక నిర్మాతలకి, నటీనటులకి గొప్ప అవకాశాలు పొందుకోవడం. అలాగే రాజకీయ రంగంలో కూడా అభివృద్ధి బాగా ఉంటుంది. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి కానీ, అంటే ఈవెంట్స్ల విషయంలో కూడా స్వదేశంలో మంచి ఈవెంట్స్ పొందుకుంటారు, విదేశాల్లో కూడా గొప్ప గొప్ప ఈవెంట్స్ పొందుకునే అవకాశం, సానుకూలవంతమైన శుభయోగాన్ని పొందుకోవడం, బంధుమిత్రులతో అనుకూలంగా ఉండడం, వివాహ యోగం, సంతాన ప్రాప్తి పొందుకోవడం, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ, అకాడమీ పరీక్షల్లో కానీ, గ్రూప్స్ పరీక్షల్లో కానీ, సిఏ లాంటి పరీక్షల్లో కానీ, అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క వారం ఈ పక్షంలో జరిగేటువంటి ఏ పరీక్ష అయినా సరే the best rank రావడానికి అవకాశం ఈ రాశి వారికి కనపడుతుంది. అంతటి పట్టుదల వీరికి ఉంటుంది, మహా పట్టుదల, మొండివాడు, కోపం కూడా ఎక్కువే. ఆ పని అవ్వకపోతే భరించలేని కోపం, ఆ పని పూర్తయ్యేంత వరకు శాంత స్వభావం కారు మళ్ళీ వీళ్ళు అంతటి కోపాన్ని చూస్తారు.
సింహరాశి అనే టైటిల్ కి సింహంలా గర్జిస్తారంట.
ఇప్పుడు ఈ పక్షంలో అటువంటి మీరు అన్నట్టుగా అటువంటి క్యారెక్టర్ని, దాన్ని ఆ యొక్క పేరుని సార్థకత అంటే నామ సార్థకత అవుతుంది బాగా వాళ్ళకి. అటువంటి ప్రత్యేకత కూడా ఉంటుంది. అంటే ఓటమిని అంగీకరించకపోవడం, ఇది వీళ్ళకు ప్రత్యేక లక్షణం. కాబట్టి మంచి తత్వాన్ని పొందుకోవడం. వ్యాపార పరంగా మనం చూసుకున్నట్టయితే boutiques, beauty parlour, automobile, electronic, electrical, అలాగే విద్యా సంబంధించిన వ్యాపారం అంటే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కానీ, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అనుకూలమైన వ్యాపార లాభాలు కూడా ఉన్నాయి.
మంచి విజయ పరంపర, అంటే వ్యాపారంలో వృద్ధిలో అభివృద్ధి ఉంది, ఉద్యోగంలో వృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి, రావాల్సిన బాకీలు వసూలు చేసుకోవడం, ఇవ్వాల్సిన ధనాన్ని ఇచ్చుకునే అవకాశం, అలాగే కోర్టు వివాదాలు కూడా వీరికి అనుకూలంగా మారుతాయి. అంటే శత్రువులు కూడా పాదాక్రాంతులే అవకాశం, తప్పకుండా వీరికి శత్రునాశనం కలిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య లాభం, రుణ విమోచనం, రోగనాశనాన్ని పొందుకోవడం, క్షేత్ర దర్శనం, విదేశీయానం, విదేశాల స్థిర నివాసం, గ్రీన్ కార్డు కానీ పిఆర్ కానీ పొందుకునే అవకాశం. కొంతమందికి విదేశానికి స్వదేశాలకు వచ్చి మళ్ళీ విదేశ వెళ్ళడానికి వీసా కోసం భయపడుతున్నారు, ఈ ట్రంప్ వల్ల మాకు వస్తుందని చెప్పేసి. వీరికి తప్పకుండా వీరు వచ్చిన తర్వాత వీరి వీసా వచ్చేస్తుంది. ఈ 15 రోజుల్లో వచ్చి వీసా కోసం వస్తే వీళ్ళకి తప్పకుండా మీరు అమెరికా వీసా కానీ ఇతరత్ర వీసాలైనా సరే వీసా రావడానికి అవకాశం ఉంటుంది. అట్లా గ్రీన్ కార్డు పిఆర్ లాంటి పొందుకునే అవకాశం ఉంటుంది. Share market, speculation, communities, crypto currency, bit coin, లాటరీలు, జూదం అద్భుతం, మంచి వ్యాపార లాభాన్ని పొందుకుంటారు. ఊహించినటువంటి విజయాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, రోగనాశనం, అలాగే రావాల్సిన బాకీలు వసూలు చేసుకోవడం, ఈవెంట్స్ చేయగలిగే అవకాశాలు, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అభివృద్ధి బాగా ఉంటుంది. అలాగే మనకి చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అనుకూలంగా శుభయోగాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం, ఆత్మాభిమానం, గొప్ప వ్యక్తులతో పరిచయము, వ్యాపార భాగస్వామితో లాభాలు పొందుకునే అవకాశాలు. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకు కూడా అనుకూలవంతమైన శుభయోగం. కొత్త వస్తువులను కొనుగోలు చేయడం, కొత్త గృహాన్ని కొనుగోలు చేయడం, స్వదేశంలో గృహయోగం ఉంది, విదేశాల్లో కూడా నూతన గృహ ప్రాప్తి కూడా ఉంటుంది. తప్పకుండా భార్యాభర్తలిద్దరికి ఒకే చోటు ఉద్యోగం, అది స్వదేశంలో అయినా సరే విదేశాల్లో అయినా సరే మంచి ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా కనబడుతుంది. మంచి ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణం ఉంటుంది, ఆర్థికమైనటువంటి అభివృద్ధి కూడా కనబడుతుంది. ఉన్నటువంటి గొప్ప వ్యక్తులతో మంచి పరిచయాలు పొందుకొని ఈ పక్షం మొత్తం కూడా వీరికి అదృష్టయోగమే. ప్రతి అంటే ఈ 2 వారాలు కూడా వీరికి ఊహించినటువంటి విజయ పరంపర కొనసాగడం, కుటుంబ పరంగా అనుకూలం, వివాహ యోగం, వీరు కూడా కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి కూడా చాలా బలంగా ఉంటుంది. ఇలా అన్ని రకాలుగా ఆనందయోగాన్ని పొందుకునేటువంటి పక్షంగా మనం వీరికి చెప్పవచ్చు. శుభం.
ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.